భర్తీ చేయాలి, యూనివర్సిటీ చేయాలి, జీవో నంబర్ 77 వెంటనే. Down, down, bloody NDA government. All India Student Federation. వర్ధిల్లాలి All India Student Federation.
చేయాలి కామన్ పీజీ సెట్ ని చేయాలి, విశ్వవిద్యాలయంలో ఖాళీ ఉన్న ప్రొఫెసర్ పోస్టుని
ఇచ్చిన హామీలను రద్దు చేయాలి. జీవో నంబర్ 77 వెంటనే, వెంటనే, వెంటనే పెంచాలి. పశు వైద్య విద్యార్థులు స్టైఫండ్ వెంటనే న్యాయం చేయాలి. పశు వైద్య విద్యార్థులకు వెంటనే.
యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తిని కాపాడాలని ఎన్డీఏ ప్రభుత్వం. యూనివర్సిటీ కేంద్రాల విద్యార్థుల హక్కులను కాలరాస్తున్న విద్యాశాఖ మంత్రి
రాజీనామా చేయాలి. చేతగాని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెంటనే. శాపంగా మారిన జీవో నెంబర్ 77 వెంటనే వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత.
రద్దు చేయాలి జీవో నంబర్ 77 వెంటనే.
చైర్మన్ వెంటనే, మెడికల్ విద్యకు చైర్మన్ వెంటనే.
రద్దు చేయాలి జీవో నంబర్ 77ను వెంటనే. రద్దు చేయాలి జీవో నంబర్ 77ను వెంటనే. రియంబర్స్మెంట్లను వెంటనే. వైద్య విద్యార్థులకు స్టైఫండ్ పెంచాలి.
ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ గారిని నియమించకపోవడం. డౌన్ డౌన్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.
వెంటనే చేయాలి. కామన్ ఫీజ్ సెట్ వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 77 వెంటనే.
శివారెడ్డి, ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యదర్శి. అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రంలో నెలకొన్న విద్యారంగ సమస్యల మీద నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతోంది. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అనేకమైన హామీలను విద్యార్థి లోకానికి ఇవ్వడం జరిగింది. ప్రధానంగా పీజీ విద్యార్థులకి శాపంగా మారినటువంటి జీవో నెంబర్ 77 రద్దు చేసి ప్రతి పీజీ చదువుతున్న ప్రతి పీజీ విద్యార్థికి కూడా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఇస్తామని నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి యూనివర్సిటీ తిరిగి సెల్ఫీ విత్ స్టూడెంట్స్ అని చెప్పేసి లోకేష్ గారు ఆ రోజు చేశారు. మరి 8 నెలలు గడుస్తున్నా కూడా ఈ రోజుకి 77 జీవో రద్దు మీద కానీ దాని మీద విధి విధానాలు రూపొందించకపోవడం వలన వచ్చే విద్యా సంవత్సరంలో కూడా విద్యార్థులకి ఈరోజు అన్యాయం జరుగుతుంది. దీనిని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి కూడా ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా విశ్వవిద్యాలయాల్లో సుమారుగా 4500 ప్రొఫెసర్స్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని భర్తీ చేయకపోవడం వలన విశ్వవిద్యాలయాల్లో ఈరోజు అడ్మిషన్లన్నీ కూడా 0, 1, 2, 3, 4 అని ఏదైతే ఎంసెట్ ర్యాంకుల మాదిరిగా ప్రైవేటు కార్పొరేట్ యాజమాన్యాలు ఇస్తున్నాయో అటువంటి ర్యాంకుల మాదిరిగా ఈరోజు అడ్మిషన్ల ప్రక్రియ చేపడుతున్నారు. అందుకోసం తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. విశ్వవిద్యాలయాలు కాపాడుకోవాలంటే, విశ్వవిద్యాలయ రాబోయే పరిశోధన కేంద్రంగా నిలబడాలంటే తక్షణమే ఖాళీగా ఉన్న ప్రొఫెసర్స్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా వైద్య విద్యార్థులు ఈరోజు పశు వైద్య విద్యార్థులు గత 45 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి గన్నవరంలో కానీ, ప్రొద్దుటూరులో కానీ, తిరుపతి కేంద్రంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. ఈరోజు స్టైఫండ్ 12,000 నుంచి 25,000 రూపాయలు పెంచాలని చెప్పేసి చేస్తా ఉంటే ఈ రాష్ట్రంలో ఉండే వైద్య శాఖ మంత్రి ఉన్నటువంటి అతను ఎక్కడా కూడా వాళ్ళని పట్టించుకోకపోగా ఈరోజు సెల్ఫీలు కానివ్వండి, లేకపోతే ట్విట్టర్లో ట్వీట్లు చేసుకుంటూ ఉన్నారు. కానీ విద్యార్థుల్ని భవిష్యత్తు గురించి ఆలోచించలేదు. గన్నవరంలో విద్యార్థుల్ని ఈరోజు విత్ లగేజ్తో కూడా బయటకు పంపించేస్తే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదంటే విద్యార్థుల పక్షం ఉన్నదా, లేకపోతే ప్రైవేట్ కార్పొరేట్ ఉన్నటువంటి యాజమాన్యాల పట్ల ఉన్నదని చెప్పేసి కూడా అడుగుతున్నాం. అందుకోసం ఈ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు రోజులో పేరుకుపోతున్నాయి. తక్షణమే నారా లోకేష్ గారు కేజీ నుంచి పీజీ వరకు నెలకొన్న విద్యారంగ సమస్యల పరిష్కారం చేయకపోతే ఈ అసెంబ్లీ సమావేశాల తర్వాత ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈ రాష్ట్రంలో ఉన్న విద్యాశాఖ మంత్రి, ఇతర మంత్రులు కూడా అడ్డుకుంటామని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. నేడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు యువగళం పాదయాత్రలో నియోజకవర్గం నియోజకవర్గం తిరిగి విద్యారంగ సమస్యలు మొత్తం పరిష్కరిస్తాను, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 100 రోజుల్లో జీవో నెంబర్ 77 రద్దు చేస్తా అన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసుకున్నా కూడా జీవో నెంబర్ 77 అమలు చేసిన తర్వాత అనేక మంది పేద వర్గాల విద్యార్థులు పీజీ దూరం అయిపోయే పరిస్థితి. యూనివర్సిటీల సంఖ్య తగ్గిపోయింది. ఏదైతే ఉమ్మడి పీజీ ప్రవేశ పరీక్ష విధానం రద్దు చేస్తానని వచ్చిన తర్వాత అని చెప్పారు. 2021 సంవత్సరం నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా ఆనాడు జగన్మోహన్ అమలు చేస్తే 2021లో ఇదే తిరుపతిలో ఎస్వి యూనివర్సిటీలో 1752 సీట్లు ఉన్నాయి. కానీ ఉమ్మడి పీజీ ప్రవేశ పరీక్ష విధానం అమలు చేసిన తర్వాత ఈరోజు దాదాపు 900 సీట్లు పడిపోయే పరిస్థితి. అంటే దాదాపు 50% 60% సీట్లు తగ్గిపోతూ ఉన్నాయి. ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం నారా లోకేష్ గారిని, అయ్యా మీ రెడ్ బుక్లో ఈ రాష్ట్ర విద్యార్థులు ఒకరు ఉన్నారా? వారి పట్ల ఎందుకు కక్షపూరితంగా సాగిస్తామని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి వెటర్నరీ విద్యార్థులు గత 40 రోజులు రోడ్ల మీదకి ఎక్కి, అయ్యా 2013 సంవత్సరం తర్వాత మాకు స్టైఫండ్ రూపాయి కూడా పెంచలేదు, మాకు పెంచండి అని చెప్పి అడుగుతుంటే కనీసం వర్గాలు చూపుతున్న పరిస్థితి. మేము అడుగుతా ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వానికి విద్యార్థులు కన్నీళ్లు కనపడడం లేదా? ఈ వెటనరీ విద్యార్థుల వేదన ఈ విద్యాశాఖ మంత్రి వినపడడం లేదని చెప్పని ఏఐఎస్ఎఫ్గా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం ఏఐఎస్ఎఫ్గా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విద్యార్థుల పరిస్థితి రెంటికి చెడ్డ రేవడిలాగా తయారైంది. ఏ ప్రభుత్వం అధికారం లేకొచ్చినా విద్యారంగ సమస్యలు మాత్రం పెచ్చరిల్లిపోతూ ఉన్నాయి, పేరుకుపోతూ ఉన్నాయి. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ రాష్ట్రంలో విద్యార్థుల తరపున అందరి వైపున మాట్లాడుతున్నటువంటి విద్యాశాఖ మంత్రి, పైగా ఆయన యొక్క యువగళంలో పాదయాత్రలో విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులందరికీ ప్రామిస్ చేశాడు. 77 రద్దు చేస్తామన్నాడు. జీవో నంబర్ 107, 108 వైద్య విద్యార్థులకు సంబంధించి రద్దు చేస్తామన్నాడు. ఇవాళ ఆ ప్రభుత్వం సీట్ల మీద ఈ ప్రభుత్వం విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క రక్త మాంసాలతో ఆ రోజు నిర్మించినటువంటి ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రులను కూడా ప్రైవేటు భాగస్వామ్యం చేసేదానికి ఇవాళ పూనుకుంటా ఉంది. వైద్య శాఖ మంత్రి అసెంబ్లీ వేదికగా ప్రకటించాడు. అంటే ప్రభుత్వ రంగ సంస్థలను, విద్యారంగాన్ని మీరు కాపాడలేకపోతే ఏ ఏ వర్గాల కోసం ప్రయోజనాల కోసం మీరు పనిచేస్తున్నారో సూటిగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే యూనివర్సిటీ కేంద్రాల్లో ఇవాళ విద్యార్థులు చదువుతూ ఉన్నారు, 4000 ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయాలి. విద్యాశాఖ మంత్రి కనపడడం లేదా? ఎందుకు భర్తీ చేయడం లేదు? కేసుల పేరుతో, పెండింగ్ పేరుతో విద్యార్థుల ఉన్నత విద్యకు మీరు దూరం వేస్తూ ఉన్నారు. జీవో నెంబర్ 77 రద్దు చేయమని మేము కోరుతా ఉంటే మీరంతా తెలుగుదేశం వైసీపీ ప్రభుత్వం వెనక పక్క ఉంది కాబట్టి మీరు పోరాటం చేస్తామని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అంటే విద్యార్థుల సమస్యలు నిజం కాదా? విద్యార్థుల సమస్యలు ఉంటే విద్యార్థులు మాట్లాడితే మీ యొక్క రాజకీయ స్వప్రయోజనాల కోసం విద్యార్థుల పైన దాడి చేస్తారని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.